ఇది మాఘమాసం, ముంచుకొస్తున్న ముహూర్తాల వేళ అంటూ జంటలు పాడుకుంటాయి. కానీ విద్యార్థులకు మాత్రం ఇది పరీక్షా కాలం. అందుకే విద్యార్థులకు చిట్కాలు, తల్లిదండ్రులు చేయవలసిన పనులు, అలాగే మనం పాటించవలసిన వైద్యుల సలహాలు, చిట్ట చివరగా ఈ పరీక్షా కాలంలో గురువులకు కూడా ఓ విన్నపాలు ఉన్నాయి. ఇది పరీక్షా కాలం ఎవరికంటారు? విద్యార్థులకు, తల్లిదండ్రులకు, చివరకు గురువులకు కూడా ఇది పరీక్షా కాలం. ఒకప్పుడు చదవడమే కష్టం అనుకునేవాళ్ళం, కాదండోయ్. ఇప్పుడు పరీక్షలు నిర్వహించటం కూడా నిర్వహించే వారికి కష్టం. అవన్నీ పక్కన పెడితే ముఖ్యంగా మనం ఇప్పుడు విద్యార్థుల గురించి మాట్లాడుకుందాం. పరీక్షలు ఏవైనా మంచి మార్కులు సాధించాలని విద్యార్థులు తీవ్రంగా శ్రమిస్తుంటారు. పరీక్షల సీజన్ మొదలయ్యిందంటే చాలు, రేయింబవళ్ళు నిద్రాహారాలు మాని పుస్తకాలే ప్రపంచంగా గడిపేస్తుంటారు. దీంతో తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతున్న పరిస్థితి. విద్యార్థులలో చదివిన అంశాలను గుర్తుంచుకోవడం ఎలా? పరీక్ష హాల్లో గుర్తుకొస్తాయా? పరీక్షలు సరిగ్గా రాయగలనా అనే ఆలోచనలతో మరింత ఆందోళన పెరుగుతుంది. కొన్ని చిట్కాలు పాటించటం ద్వారా ఒత్తిడిని జయించవచ్చు, అలాగే పరీక్షల్లో విజయం సాధించవచ్చు. అయితే అవేంటో మరి చూద్దామా? వారి చుట్టూ ఉన్న పరిసరాల ప్రభావం కూడా విద్యార్థులపై ఉంటుంది. తాము చదివే గది వాతావరణం, పరిసరాలు ప్రశాంతంగా ఉండాలి. గదిలో టీవీ, కంప్యూటర్ వంటివి లేకుండా చూడాలి. బయట నుంచి ఎలాంటి శబ్దాలు వినిపించకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సహజమైన గాలి, వెలుతురు వచ్చే ప్రాంతంలో కూర్చోవాలి. మానసికంగా, శారీరకంగా ఆహ్లాదకరంగా ఉండటం ద్వారా ప్రశాంతంగా పరీక్షలకు సిద్ధమయ్యేందుకు వీలవుతుంది. పరీక్షలంటేనే విద్యార్థులు ఒత్తిడి, ఆందోళనకు గురవుతారు. రిలాక్సేషన్ టెక్నిక్స్ పాటించడం ద్వారా విద్యార్థుల ఒత్తిడి నుంచి బయటపడవచ్చు. నిజానికి కష్టమైన అంశాలు నేర్చుకుంటున్నప్పుడు లేదా గతంలో చదివిన విషయాలు గుర్తుకు రానప్పుడు ఒత్తిడికి గురవుతారు. ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు విద్యార్థులు ఉపశమన చిట్కాలు పాటించాలి.
టెన్షన్కు గురవుతున్న భావన కలిగిన వెంటనే పుస్తకాలను కొద్దిసేపు పక్కన పెట్టేయాలి. తమకు ఇష్టమైన సంగీతం, పాటలు వినడం లేదా యోగా, మెడిటేషన్, గార్డెనింగ్ వంటివి చేయాలి. కొంతమంది టీవీ చూస్తుంటారు. అలాంటి విద్యార్థులు టీవీల్లో ఎంటర్టైన్మెంట్ అంశాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. డిస్కషన్స్, డిబేట్స్ వైపు దృష్టి పెట్టకూడదు. ఇలాంటివి పాటించినట్లయితే చాలా మటుకు టెన్షన్ తప్పించుకోవచ్చు. అంతేకాదు, విద్యార్థులు ఎప్పుడూ కూడా సానుకూల దృక్పథంతో అడుగులు వేయాలి. ముఖ్యంగా ప్రతికూల ధోరణితో ఉండే వ్యక్తులకు దూరంగా ఉండటం ఎంతో మంచిది. దీంతో పాటు తాము గతంలో సాధించిన ఫలితాల నుంచి స్ఫూర్తి పొందాలి. ఒత్తిడికి గురైన సందర్భంలో తాము గతంలో సాధించిన విజయాలను గుర్తు చేసుకోవాలి. ఫలితంగా తాము హాజరు కాబోతున్న పరీక్షలో మెరుగ్గా రాణించగలమనే మానసిక ధీమా లభిస్తుంది. తమ సబ్జెక్టు నైపుణ్యాలపై నమ్మకం పెరుగుతుంది. తల్లిదండ్రులు కూడా ఏం చేయాలో చూద్దాం. పిల్లల సామర్థ్యాలకు తగ్గట్టుగానే ప్రోత్సహించాలి. అతి అంచనాలు వేయకూడదు. అతి అంచనాల వల్ల పిల్లల్లో ఒత్తిడి మరింత అధికమవుతుంది. ఫలితాలు ఎలా ఉన్నా పర్వాలేదు, మేమున్నామంటూ తరచూ పిల్లలకు ధైర్యం చెప్పాలి. పిల్లలకు సమతులాహారం, సరిపడా తాగునీరు ఇవ్వడం, విశ్రాంతి కల్పించటం, స్వల్ప వ్యాయామం చేయించటం, మలబద్ధకం రాకుండా పీచు పదార్థాలు తినిపించటం చేయాలి. ఇక విద్యార్థులకు వైద్యులు కూడా ఏం చెప్తున్నారో విందాం. అధికంగా నీరు తాగుతూ కనీసం రోజుకు అరగంటైనా వ్యాయామం చేస్తుండాలి. త్వరగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవటం మంచిది. ఆహారం తీసుకోవడంలో సమయపాలన పాటించాలి. మసాలాలతో కూడిన ఆహారం దరిచేరనివ్వకూడదు. అరటిపండు తీసుకుంటే ఏకాగ్రత పెరుగుతుంది. పండ్ల రసాలు కూడా ఎక్కువగా తీసుకోవాలి. విద్యార్థులు ఉత్సాహంగా ఉండటంలో పరిశుభ్రత ఎంతో కీలకం. చదువుపై ఆసక్తి, ఆతృతతో స్నానం చేయడంలో నిర్లక్ష్యం తగదు. రెండు పూటలా స్నానం చేయకపోతే చర్మ వ్యాధులు వస్తాయి.
అతిగా చదివి నీరసిస్తే కళ్ళు లోపలికి పోవడం, అధిక దాహం, జ్వరం, మూత్రం సరిగా రాకపోవడం వంటి సమస్యలు వస్తాయి. అలసినప్పుడల్లా చల్లని నీటితో ముఖం కడుక్కోవాలి. పరీక్ష సమయంలో విద్యార్థుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. తల్లిదండ్రులు పిల్లల చదువుతో పాటు ఈ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టాలి. లేకుంటే ఏడాది పాటు పడ్డ శ్రమ వృధా అవుతుంది. నిద్రలేమితో అవస్థలతో పాటు పలు రకాల రుగ్మతలకు లోనయ్యే అవకాశం ఉంది. ఇప్పటి నుంచే మంచి ఆహార నియమావళిని అనుసరిస్తే మంచిది. పోషక విలువలు కలిగిన ఆహారం, నిద్ర, వ్యాయామం ప్రధానమైనవి. పిల్లలు వీటిని తప్పకుండా పాటించేలా తల్లిదండ్రులు దృష్టి పెట్టాలని డాక్టర్లు కూడా చెప్తున్నారు. అంతేకాదండోయ్, ప్రతిరోజు దినచర్యను తమకు ఇష్టమైన వ్యాపకంతో ప్రారంభించాలి. రోజు కొద్దిసేపు యోగా, నడక వంటివి చేయాలి. ఇవండి విద్యార్థులు, తల్లిదండ్రులు అలాగే వైద్యులు చెప్పిన విషయాలన్నింటి గురించి మాట్లాడుకున్నాం కదా. కాబట్టి ఇవన్నీ కూడా చక్కగా పాటించినట్లయితే పరీక్షలు అతి సులువుగా రాసేయొచ్చు. మీరు పరీక్షలు రాసిన తరువాత ఫలితాల గురించి మాత్రం ఏమీ ఆలోచించకండి. ఇక గురువులు కూడా మొదటి నుంచి విద్యార్థులకు చక్కటి ఆత్మవిశ్వాసం వచ్చేలాగా మాట్లాడాలి. అంతేకాదు, వాళ్ళు తమ సామర్థ్యంపై నమ్మకాన్ని పెంచుకునేలా చేయాలి. ఇతరులతో పోల్చుకోవడం వంటివి చేయకూడదని చెప్పాలి. ఇవన్నీ కూడా ఒత్తిడికి ప్రధాన కారణమవుతుంది. తమ సామర్థ్యంపైన నమ్మకం పెంచుకోవటం ఎంతో మంచిది. తద్వారా ఒత్తిడిని పూర్తిగా జయించవచ్చు. ఇక గురువులు విద్యార్థులకు ఏ విధంగా ప్రిపరేషన్ కావాలో చెప్పాలి. అంతేకాదండి, ముఖ్యంగా ప్రాధాన్యతా క్రమంలో సిలబస్ పూర్తి చేయటం జరగాలి. అప్పుడు విద్యార్థులు తొలుత తాము చదవాల్సిన అంశాలను, అంటే పరీక్ష కోణంలో అతి ముఖ్యమైనవి, ముఖ్యమైనవి, ఓ మాదిరిగా ముఖ్యమైనవి లా విభజించుకోవాలి. 3 వర్గాలుగా ఒక జాబితాను సిద్ధం చేసుకోవాలని చెప్పాలి. వీటితో రోజువారీ ప్రణాళిక లేదా వార ప్రణాళిక సిద్ధం చేసుకొని వాటిని డైరీలో లేదా తమకు నిత్యం కనిపించే విధంగా వాల్ క్యాలెండర్లోనే నోట్ చేసుకోమని చెప్పాలి.
చాలామంది విద్యార్థులు ప్రాధాన్యత క్రమం పాటించకపోవడంతో అన్నీ చదవాలనే ఆతృతతో ఆందోళనకు గురవుతూ ఉంటారు. అందువల్ల గురువులు ఈ మంచి సలహాలను ఇవ్వాలి. ప్రణాళిక ప్రకారం రోజువారీ చదవాల్సిన అంశాలపై దృష్టి పెట్టినట్లయితే సంపూర్ణ అవగాహన పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా విద్యార్థులు గురువుగారి మాటలను కూడా పాటించాలి. విద్యార్థులు, తల్లిదండ్రులు, వైద్యులిచ్చిన సలహాలు, గురువుల సలహాల మేరకు విద్యార్థులంతా చక్కగా ప్రిపేర్ అవ్వండి. వచ్చే పరీక్షల్ని బాగా రాసేయండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ పిల్లల కోసమే కాదండి, పెద్దలకు అలాగే గురువులకు కూడా ఉన్నాయి. నాది కూడా టీచింగ్ ప్రొఫెషనే కాబట్టి కాస్తో కూస్తో ఇవన్నీ కూడా చెప్పగలిగాను. అప్పుడు కాలేజీలో ఉన్నప్పుడు పిల్లలకు డైరెక్ట్గా చెప్పే అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ అవకాశం లేదు కాబట్టి, అంటే ఆఫ్టర్ రిటైర్మెంట్ డైరెక్ట్ కాంటాక్ట్ ఉండదు కాబట్టి ఈ మీడియా ద్వారా ప్రతి విద్యార్థికి అన్ని విషయాలు చేరాలని ఈ వీడియో చేస్తున్నా. పరీక్షలు రాయబోయే ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెప్తున్నా. ఎటువంటి సంకోచాలు లేకుండా చక్కటి మనస్సుతో ప్రశాంతమైన వాతావరణంలో హాయిగా చదువుకొని పరీక్షలు రాసేయండి. చక్కటి ఆనందాలు, మంచి సమ్మర్ హాలిడేసు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా ఎంజాయ్ చేయాలంటే మరి ఇప్పుడు పరీక్షల కోసం బాగా చదువుకొని రాయాలి కదా. ఓకేనా? ఇది విన్న మీరు లేదా మీ తల్లిదండ్రులు లేదా ఇతర గురువులు తప్పకుండా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.